గురుగారు, రామ శబ్దానికి ఉన్న మన తెలుగు వాళ్ళకి ఉన్న అనుబంధం ఏంటి?
తెలుగు వాళ్ళకే కాదమ్మా, సంస్కృతం చదువుతాం అన్న వాళ్ళందరికీ కూడా శబ్దమంజరిలో మొదటి శబ్దం ఏమిటి?
ఉమ్.
రామ శబ్దమే.
ఉమ్.
తమాషా ఏమరి ఏ కృష్ణ శబ్దం ఇలాంటి అని చెప్పుకోవచ్చు కదా మనం, కానీ రామ అన్న పదంతో ఆఖరికి చిన్న పిల్లాడికి అక్షరాభ్యాసం చేసినా కూడా రామ అనిపిస్తారు వాడి చేత.
ఉమ్.
ఏమిటిది అంటే ఆ శబ్దంలో ఉన్న ఒక గొప్పతనం ఉంది. ఎన్ని కోణాల్లో చూసినా కూడా తృప్తి కలగదు మనకి. ఆఖరికి ఒక సంస్కృత కవి చెప్పాడు, నీ పాపాలు పోవాలంటే రామనామం జపించరా అన్నాడు.
ఉమ్.
అది ఎలాగండి అన్నాడు. ఏం లేదు, నువ్వు శ్రీరామ అంటున్నావు కదా, శ్రీ కోసం అవస్థపడాలి నువ్వు, లేకపోతే శ్రీ అంటావు చటుకు నువ్వు మోడర్న్ ఇంగ్లీషు.
ఉమ్.
రామాకి నువ్వు తప్పు చదువుదావు అనుకున్నా చదవలేవు,
ఉమ్.
అవునా?
అవును.
తర్వాత రా అనడానికి కష్టపడక్కర్లా, నోరు తెరిస్తే రా రా అయిపోయింది.
ఉమ్.
మా అనుకో కష్టపడక్కర్లా, పెదాలు కలిపి మా వచ్చేసింది.
ఉమ్.
నోరు తెరిస్తే అక్షరం వచ్చింది, నోరు మూస్తే అక్షరం వచ్చింది. ఆ కవి చెప్పాడు, ఎప్పుడైతే నోరు తెరిచామో నాలుక కూడా కదిలింది కదా, లోపలున్న పాపాలన్నీ కూడాట ఈ వాయువు ద్వారా బయటికి వెళ్ళిపోతాయట.
ఉమ్. ఆ.
మనం ఎప్పుడైతే అది అనేసి మా అన్నాం, పెదాలు మూతపడిపోయి ఆ పాపాలు లోపలికి వెళ్ళవుట.
ఉమ్.
అందుకని రామనామం గొప్పది. అందుకనే రామదాసు గారు ఓ రామ నీ నామము ఎంత రుచిరా అంటారు ఆయన.
ఉమ్.
అది తెలుగువాడికున్న లక్షణం ఏంటంటే ఈ రామ పదాన్ని ఎన్ని రకాలుగా వాడతాడు తెలుసా? ఏదో జరగకూడని సంఘటన జరిగింది, రామరామ ఇలా జరిగిందా అంటాడు.
ఉమ్. ఉమ్.
వాడు ఎవడో ఆశ, రామరామ ఇదేం పనిరా నీళ్ళు వంగాయి, ఇద్దరు తన్నుకు తెచ్చారు, గొడవ అయిపోయింది. ఇక నుంచి నువ్వు నా మాట మాట్లాడకు, నేను నీతో మాట్లాడను, నీకు నాకు రామ రామ. ఊరుదుంపదగ ప్రతి దానికి కూడా రామ రామ ఇదేనా? అంతేకాదు, ఏమంటే ఇంకో విశేషం తెలుసా? ఆనందం కలిగినా రామ, ఆశ్చర్యం కలిగినా రామ, కోపం వచ్చినా కూడా. మీరేదో హిందీ సినిమా వినుంటారు, రామయ్య వస్తావయ్యా అని చెప్పి శంకర్ జయకృష్ణ గారిది.
ఉమ్. ఉమ్.
ఆ హిందీలో ఎందుకు వచ్చో తెలుసా అమ్మా? శంకర్ గారు హైదరాబాద్లో తిరుగుతుంటే బ్యాంక్ స్ట్రీట్ అప్పుడు చాలా ఇలా ఉండేది. అక్కడ ఎవడో హార్మోనియం వాయించుకుంటాడు రామయ్య వస్తావయ్యా అని చెప్పి.
ఉమ్.
ఆ ట్యూన్ విని అప్పుడు టేప్ రికార్డు తెచ్చుకుని వాడి దగ్గర రికార్డ్ చేసుకుని అతన్ని మళ్ళీ బాంబే తీసుకెళ్ళి, అంటే ఒక మామూలు మాట ఎంత అద్భుతంగా వచ్చింది.
ఉమ్.
ఇది ఒకప్పుడు ఇప్పుడు సిక్స్టీస్లో జరిగిందని వినికిడి ఒక అలాగా.
ఉమ్.
అంటే రామనామానికి ఉన్న గొప్పతనము ఎన్ని రకాలుగా చెప్దామన్నా ముందు అతి సామాన్యంగా చెప్పుకున్నాము ఇదనమాట. అలాగే వాడెవడో పని మనిషి ఉంటాడు, ఇప్పుడు లేరు అలాంటి వాళ్ళు. ఏ పని చెప్పినా కానీ టక్కని చేస్తాడు.
హ్మ్.
యజమాని అంటాడు, వీడు రాంబంటండి, ఈయన రాముడైనట్టుగా. ఈయన రాముడు కాదు, అది పని చేసేవాడు రాంబంటు ఆ బదులు. అలాగే జనాలంతా పోతుంటారు పల్లెటూళ్ళలో వేళకోళం, రామదండు చంపేస్తుంది అంటారు వాళ్ళు. రామ అంటే ఎక్కడైనా కూడా ఆ రామ శబ్దం అన్ని రకాలుగా వస్తుంది. అంతేకాదు, చిలక ఉంది, మనం చిలక అంటాం పిల్లలతోటి, రామచిలక.
అవును. రామచిలక అంటాం.
ఎందుకు అండం ఎందుకు అంటే ఆ చిలకకు కూడా రాముడి పేరు చెప్తే తప్ప మనకి ఆనందం కలగదు. ఇంచేత చిలుక పలుకులు బాగుంటాయి.
హ్మ్. అవును.
మా వాడు అబిడ్స్ వెళ్ళి చిలకను కొందాం అనుకున్నాడు. ఆ చిలక రెండు కాళ్ళు రెండు కాళ్ళకి రెండు తాళ్ళు కట్టున్నాయి.
హ్మ్. హ్మ్.
ఏమిటని అడిగాడు. ఇది కుడి కాలు తాగితే అండి గుడ్ మార్నింగ్ అంటుందండి, ఎడం కాలు తాగితే నమస్కారం అంటుందండి, రెండు లాగితే ఏముందన్నాడు.
హ్మ్.
కింద పడిపోతాను పిచ్చివాడా అని తిట్టింది చిలక. అది లక్షణం.
<laughs>
అంచేత రామచిలకట ఇది.
ఆహా!
అలాగే అందమైన అమ్మాయిని కూడా రామచిలకలా ఉందంటారు. అంటే రామశబ్దాన్ని ఎన్ని రకాలుగా ప్రయోగిస్తారు. తెలుగు వాడిని మించిన వాడు లేడు.
హ్మ్.
ఆఖరికి కృష్ణ అని ఉందనుకోండి, మనం కిష్టప్ప కిట్టయ్య అంటాం. నార్త్ ఇండియా వాడు కిషన్ అంటాడు, ఉన్నది పీకేసి.
హ్మ్. హ్మ్.
ఆస్ట్రేలియా వాడు కిసూన్ అంటాడు.
ఓహ్!
కానీ రామశబ్దాన్ని ఎవ్వడూ ఏమీ చేయలేడు. రామనే ఉంటుంది, ఎవడు మారుద్దామన్నా కుదరదు.
హ్మ్.
అలాంటిదే రామాయణ కథ కూడా. అందుకని రామశబ్దంలో ఉన్న విశేషం ఇది. అలాగే మినిస్టర్లు అంటే రామ్ భజన అంటే వాళ్ళు రామ్ భజన చేస్తుంటారండి.
హ్మ్.
ఇలాంటి మాటలే రామశబ్దం మీద ఎన్ని రకాలు ఉన్నాయో తెలిసినా. అందుకనే మనకు ఒకప్పుడు తెలుగు సినిమాలు కూడా రాముడి పేరే ఉండే గుర్తుంది కదా, భలే రాముడు, ట్యాక్సీ రాముడు.
అవును.
ఆఖరికి ఇంగ్లీష్లో సినిమా వచ్చింది, వాళ్ళు ముగ్గురు హీరోలు.
హ్మ్.
దాన్ని మన తెలుగు డబ్బింగ్ చేశారు అప్పట్లో, బెజవాడలో ఉండేవాళ్ళంటే ముగ్గురు భయంకర రాముళ్ళు అని పెట్టాడు వాడి పేరు.
హ్మ్. హ్మ్.
ఏం చేస్తాం వాళ్ళకి వీళ్ళ అంటే ఆ పదం లేకపోతే అంటే. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఆధునికుల్లో రామాయణం వృధా, ఎందుకది, ఎవడికి కావాలి, తిట్టిపోసిన వాళ్ళు.
హ్మ్.
ఒక మహాతల్లి రామాయణం గురించి తిడుతూ గ్రంథం రాసింది. దానికి విశ్వనాథ్ వారు ఏమన్నారు తెలుసా? రామాయణం నమ్మితే డబ్బులు వస్తాయంటే అబద్ధం ఉన్నావు కదమ్మా, నువ్వు రామాయణాన్ని అమ్మితేనే కదా డబ్బులు వచ్చింది.
హ్మ్.
మేము రామాయణాన్ని నమ్మాము, రామాయణాన్ని నమ్మితేనే కదా డబ్బులు వచ్చింది. కానీ రాముణ్ణి తిట్టినందుకు ఫలితం ఉంటుంది అనుభవించారు వాళ్ళు ఒక్కొక్కళ్ళు. బెదరగొట్టడానికి చెప్పట్లే, మనకున్న అద్భుతమైన సాంప్రదాయంలో శ్రీమద్ రామాయణానికి ఉన్న విశేషాన్ని చెప్పడానికి. అందుకనే చిన్నపిల్లలకి సంస్కృతం నేర్పేటప్పుడు విభక్తులు ఉంటాయి కదా, విభక్తులన్నీ చెప్పాలంటే చాలా కష్టం అవుతుంది. అందుకని వాడు రాముడి పేరుతోటే విభక్తులు చెప్పారు. ఎలాగో తెలిసినా, రామో రాజమణి సదా విజయతే.
రాముడు గొప్పవాడు, ప్రథమ విభక్తి వచ్చేసింది దాంట్లో. రామో రాజమణి సదా విజయతే, రామం రమేశం భజే, ఆ రాముడిని నేను ఆరాధిస్తాను. నేను ఇలా కూర్చే గురించి ద్వితీయ విభక్తి వచ్చింది. అంటే ఆ పదంతో మళ్ళీ కృష్ణుడితోటి ఇలా శ్లోకాలు చెప్పలే, ఇది విశేషం అనమాట. అలాగ మొత్తం విభక్తులన్నీ కలిసి వచ్చేలాగా రాముడి పదాన్ని ఎంత అందంగా చెప్పారో అది విశేషం అనమాట. అంతేకాదు, భర్జనం భవబీజానాం తర్జనం యమదూతానాం అంటూ చెప్పుకుంటూ వచ్చి రామనామాన్ని ఇలాంటివన్నీ చెప్పారు.
హ్మ్.
కానీ ఇప్పుడు చెప్పబోయేవి పండితులన్న వాళ్ళు చెప్పి తీరాలి. రామ రహస్యోపనిషత్తు, రామ ఉత్తరతాపిని ఉపనిషత్తు అలాగే ఉన్నాయి. ఆ ఉపనిషత్తుల్లో ఈ రామ శబ్దానికి ఉన్న అర్థాన్ని చెప్పారు. ఇది ఎందుకు చెప్తున్నానంటేట, ఓం నమశివాయలోంచేమో మానే అక్షరం తీశాట వశిష్ఠుడు, ఓ నారాయణాయలోంచి రా తీశాడు, ఈ రెండూ కలిపాడు.
హ్మ్. హ్మ్.
అంటే రామనామం చదివినట్టయితే శివకేశవులని సంతోషం, శివకేశవులని ఆరాధించమన్నావు సరే.
ఆ!
మరి బ్రాహ్మణులు తద్దినం వచ్చిన రోజుని శివుణ్ణి ఎందుకు ఆరాధించరు? పెళ్లి శుభలేఖలు ఉన్నాయి, పెళ్లి జరుగుతోంది, ఆ శుభలేఖ శివుడి దగ్గర పెట్టి ఎందుకు ఆరాధించరు మీరు?
హ్మ్.
ఇలాంటివి అడిగితే కోపాలు వస్తాయి అందరికీను. తప్పంటలేదమ్మా, అది చాలా గొప్ప విశేషాలే.
హ్మ్.
అందుకని ఇలాంటివి మనకి చెప్పలేదు ఉపనిషత్తులోను. ఏమిటది? రామో రమయతాం శ్రేష్ఠ.
హ్మ్.
అందరినీ ఆనందపెట్టే దేవతలు ఎవరెవరున్నారు వెతుక్కోండి.
హ్మ్.
ఒక్కొక్క దేవతకి ఒంటి గంట రాత్రి కూడా చేయాలి పూజ, ఇంకో దేవతకి తెల్లారుదామని చేయాలి. రాముడిగా గోల లేదండి, హాయిగా నిద్రలో ఉలిక్కి వెళ్ళేస్తే రామరామ నిద్రపోండి, ఉంది అలా హాయిగా ఉంది.
హ్మ్. హ్మ్.
అంచేత రామో రమయతాం శ్రేష్ఠ. గుణాభిరామం రామంచ.
హ్మ్.
గుణాలు లెక్క చెప్పాలంటే ముందు మనం మాట్లాడుకుంటాం. అది రాముడికున్నన్ని గుణాలు ఎక్కడా ఇంకెవ్వళ్ళకి లేవండి. రాముడి గుణం గొప్పతనం చెప్పనమ్మా. మనకి న్యూమరాలజీ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది జాతకాలు చెప్పేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
రాముడికి ఉన్న డేట్ ఆఫ్ బర్త్ గొప్పతనం తెలిసిన నవమి అంటే తొమ్మిదో తారీఖు.
హ్మ్.
తొమ్మిది పక్కన అంకె పెట్టండి, కలపండి, అదే అంకె వస్తుంది మళ్ళీ. పంతొమ్మిది, తొమ్మిది ఒకటి పది, మళ్ళీ అది ఒకటే వచ్చింది కదా. తొమ్మిది పక్కన రెండు పెట్టండి, రెండు తొమ్మిది పదకొండు కలిపి రెండే కదా. అంటే రాముడి గొప్పతనం ఏమిటంటే తన పక్కన ఎలాంటి వాళ్ళున్నా వాళ్ళ మర్యాదని కాపాడతాడు.
హ్మ్.
ఎక్కడ కూడా. అలాగే ఉంది, గుణకారం చేసాం, రెండు తొమ్మిది పద్దెనిమిది కలిపితే తొమ్మిది, మూడు తొమ్మిది ఇరవై ఏడు కలిపితే తొమ్మిది. అందుకనే మీరు స్కూటర్ కొనుక్కున్నా కారు కొనుక్కున్నా అక్కడ వెళ్ళారనుకోండి, తొమ్మిది నెంబర్ కావాలని అనుకోండి నేమ్ ప్లేట్కి, అసలు కారు ఖరీదు మూడు లక్షలే, నెంబర్కి మాత్రం ఐదు లక్షలు తీసుకుంటాడు వాడు.
నాది కూడా తొమ్మిదే.
అది అలాగే తొమ్మిది అంటే స్థిరత్వం అన్నమాట.
హ్మ్.
అందుకని తొమ్మిది. అలాగే రాముడికి ఉన్న గొప్పతనం అది. అందుకనే చూడండి, విభీషణుడు వచ్చాడు, రాజ్యం తను తీసుకున్నాడా, విభీషణుడు తీశాడు.
హ్మ్.
సుగ్రీవు వచ్చాడు, ఎవళ్ళకి సహాయపడతాడు తప్ప వాళ్ళ నేను పొందాలి మాత్రం అనుకోడు.
హ్మ్.
అది లక్షణం.
హ్మ్. హ్మ్.
అంచేత అలాగే ఇంకొక మాట అన్నారు, రమంతి సర్వాన్ గుణై రమంతే అస్మిన్ సర్వజనై.
హ్మ్.
అందరినీ ఆనందపెట్టేవాడు, అందరినీ చూచి ఆనందపడేవాడు, అలాంటివాడు రాముడు. అందుకనే సీతాదేవి గుణై దాస్యముపాగత, అతని గుణాలకి లొంగిపోయానమ్మా నేను అంటుంది ఆవిడ.
హ్మ్.
ఇది ఇలాంటి రాముడి గురించి చెప్పిన కావ్యము శ్రీమద్ రామాయణము. అది సంగతి.